మామిడికి మద్దతు ధరపై ప్రభుత్వ ప్రకటనలు, అధికారుల ఆదేశాలను తిరుపతి జిల్లాలో గుజ్జు పరిశ్రమలు, ర్యాంప్ యజమానులు, వ్యాపారులు పట్టించుకోవడం లేదు. వీరంతా సిండికేటుగా మారి బుధవారం ర్యాంపుల వద్ద కొనుగోళ్లను ఆపేశారు. దీంతో రైతులు పడిగాపులు కాస్తున్నారు. తోతాపూరి మామిడి టన్ను మద్దతు ధర 8,000 కాగా కనీసం 6,000కైనా కొనాలని రైతులు ప్రాధేయపడుతున్నా వ్యాపారులు బేఖాతారు చేస్తున్నారు. చివరకు బుధవారం 3,000కు ధర పడిపోయింది. చీకటి పడ్డాక కొందరైతే 1,500కే టన్ను కొనుగోలు చేశారు. మామిడి కోత కూలీ, రవాణా గాను టన్నుకు 2,500 రూపాయలు ఖర్చు అవుతుందని రైతులు అంటున్నారు. చివరికి ఈ కూలీల ఖర్చులు రాక చేతి నుంచి పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టన్ను మామిడి 2,000కు కూడా కొనుగోలు చేయకపోవడంతో కొందరు కడుపు మండి ట్రాక్టర్లను తెచ్చిన మామిడి కాయలను రోడ్డు పక్కన పడేసి వెళ్లిపోతున్నారు. ఇక మరోవైపు గుజ్జు పరిశ్రమలకు ట్రాక్టర్లలో తీసుకెళ్తే అన్లోడింగ్కు రోజుల తరబడి వేచి చూడాల్సి వస్తుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. దీంతో ట్రాక్టర్లు దొరకకుండా కష్టమవుతుందని వారు వాపోతున్నారు. దామల చెరువు పరిసరాల్లోని ర్యాంపుల యజమానులు ఒక్కటై ఇబ్బందులు పెడుతున్నారని రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యేలు పులివర్తి నాని, జగన్మోహన్, మురళీమోహన్, కలెక్టర్ వెంకటేశ్వర్, ఉద్యానవన శాఖ అధికారులు మ్యాంగో నగర్కు వచ్చి వ్యాపారులతో, గుజ్జు పరిశ్రమల యాజమానులతో, ర్యాంపు నిర్వాహకులతో చర్చించినా ఫలితం కనిపించలేదని వారంటున్నారు. మామిడి తోటల్లో తోతాపూరి కాయలన్నీ పక్వానికి వచ్చి రాలిపోతున్నాయని, త్వర తగిన కొనుగోళ్లు చేయాలని రైతులు కోరుతున్నారు. ఈ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకొని తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కాగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు బుధవారం దామల చెరువులోని మ్యాంగో నగర్కు వచ్చి వ్యాపారులు, సప్లయర్లతో మాట్లాడారు. మద్దతు ధరకు కొనుగోలు చేయాలని స్పష్టం చేశారు. జిల్లా ఉద్యాన శాఖ అధికారి దశరథరామిరెడ్డి, మండల ఉద్యానవన అధికారి శైలజ బుధవారం మ్యాంగో నగర్లో పర్యటించారు. గుజ్జు పరిశ్రమ యజమానులు, ర్యాంపుల వద్ద సప్లయర్లు, మండి వ్యాపారులు తోతాపురి మామిడికాయలు కొనుగోలు చేసి రైతులకు సహకరించాలని వారు కోరారు. ర్యాంపుల వద్ద టోకన్లు ఇచ్చి రైతులు ఇబ్బందులు పడకుండా మద్దతు ధర కొనాలని, లేదంటే చర్యలు తీసుకుంటామని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు.